బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఆటోనగర్లో ఉన్న కార్మికులు, టెక్నీషియన్స్ ఆధునిక పరిజ్ఞానంతో నూతన వస్తువులను తయారు చేస్తే మీ బిజినెస్ని పెంచుకునేందుకు, ఎక్స్పోర్ట్ చేసుకునేందుకు మేము సహకరిస్తామని హామీ ఇచ్చారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి ఆటోనగర్లో ఆటోనగర్ యూనియన్ సభ్యులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్తో పాటు గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. తొలుత మనోహర్, చంద్రశేఖర్లకు యూనియన్ సభ్యులు ఘనస్వాగతం పలికారు. పూలమాలలు, బొకేలు, శాలువాలతో వారిని సత్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు మాట్లాడుతూ, ఆటోనగర్ అభివృద్ధికి గతంలో స్పీకర్గా ఉన్నప్పుడు మనోహర్, ఎమ్మెల్యేగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సహకరించారని, రాబోయే రోజుల్లో ఆటోనగర్లో ఉన్న పలు సమస్యల్ని మీరు ఇరువురు పరిష్కరించాలని అభ్యర్థించారు. అందుకు మనోహర్ మాట్లాడుతూ, గతంలో కూడా తాను స్పీకర్గా ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు ఆటోనగర్ అభివృద్ధికి ఖర్చు పెట్టానని గుర్తు చేశారు. రాబోయే ఎన్నికల్లో గ్లాసు గుర్తుపై ఓటు వేసి నన్ను, సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రశేఖర్ని గెలిపించండి, ఆటోనగర్ అభివృద్ధి మాకు వదిలేయండి అని పిలుపునిచ్చారు. అనంతరం పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని మాట్లాడుతూ, ప్రజలకు మౌలిక సదుపాయాలైన రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ తదితర సదుపాయాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని, అయితే నేటి వైసీపీ ప్రభుత్వం అది వదిలేసి గద్దెనెక్కిన నాటి నుండి ఓటు కొనుక్కునే పనిలోనే నిమగ్నమయ్యారని విమర్శించారు.
రాష్ట్ర విభజన జరగబోతే భారతదేశంలో మొట్టమొదటి ఆటోనగర్ ఉచితంగా విద్యుత్ ఇవ్వాలనేది తెనాలి ఆటోనగర్గా మార్చేవాళ్ళం ఆ రోజున. ఎందుకంటే సోలార్ ఎనర్జీ జనరేట్ చేసి మీ అందరికీ కూడా ఉచితంగా మీకు పవర్ సప్లై చేసేటట్టు ఒక ప్రణాళిక సిద్ధం చేసి దానికి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి శాంక్షన్స్ కూడా తీసుకొచ్చారు ఆ రోజున. కానీ అన్ఫార్చునేట్ అది మనకి ఆ రోజున రాష్ట్ర విభజన జరిగింది, సమయం సరిపోలేదు, దాని తర్వాత అది కొనసాగించలేకపోయారు. అదేవిధంగా ఇక్కడ లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా ఇక్కడ ఒక స్టాండ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు కూడా చాలా మందికి ఒక ఉపాధి కల్పించేటట్టు ఒక అసోసియేషన్ ఫామ్ అయ్యి వాళ్ళు కూడా నిలబడ్డారు. సో మన ప్రాంతానికి, తెనాలి నియోజకవర్గానికి ఇటువంటి ఆటో నగర్లు ఇంకో 4-5 అవసరం మనకి. ఉపాధి కల్పించే విధంగా, ఎంతో మంది కుటుంబాన్ని మనం ఆదుకునే విధంగా, ప్రత్యేకంగా చిన్న చిన్న పరిశ్రమలు మనం ప్రోత్సహిస్తే 10 మందికి మీరు ఎక్కువగా ఉపాధి కల్పించే ఆలోచన మీలో ఉంటుంది. కాబట్టి ఆ 10 కుటుంబాలని కూడా మనం ఆదుకోవడానికి తప్పకుండా మనం తెనాలిలో ఇటువంటి ఆటో నగర్లు పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా నాకు శివగారు ఆల్రెడీ ఒక ఉత్తర్వు ఇచ్చారు. నేను మీకు మాట ఇస్తున్నాను, ఒక శాసనసభ్యుడిగా, చంద్రశేఖర్ గారు ఒక పార్లమెంట్ సభ్యుడిగా, మీ ఇద్దరం కలిసి తప్పకుండా మన ప్రాంతానికి, ప్రత్యేకంగా ఆటో నగర్కి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా మీరు కూడా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుని మీ బిజినెస్ని మరింత పెంచుకునే విధంగా మీకు ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు కూడా కల్పించడానికి మా వంతు మేము తప్పకుండా మీకు కృషి చేస్తాం. ఆ విధంగా స్కిల్ బిల్డింగ్ అనేది తప్పకుండా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి హెల్ప్ చేస్తామని మనస్ఫూర్తిగా సందర్భం తెలుపుకున్నాను. అదేవిధంగా దయచేసి మీరందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఎన్నికల సమయం మేము పరిచయ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామంటే మీరు జాగ్రత్తగా ఎటువంటి అభ్యర్థుల కోసం మనం ఓటేయాలనేది మీరు ఆలోచించుకోవాలి. మన ప్రాంత అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం ఈ రోజున Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఉమ్మడిగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకు వచ్చాం. అందులో భాగంగా మేము ఇద్దరం కూడా అభ్యర్థులుగా నిలబడ్డాం. ఇక్కడ ఎవరికి కూడా వ్యక్తిగతంగా మా కోరికలు లేకపోతే మాకేదో సంపాదించుకోవాలనే తపన లేదు. మేము నిలబడేది మీకోసం, మీ భవిష్యత్తు కోసం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూడా ఈ రోజున రాష్ట్రంలో అందరినీ కదిలించేది ఏంటంటే స్పందించగలిగే మనస్తత్వం ఆయనలో ఉంది కాబట్టి అటువంటి భావాలున్న వ్యక్తులందరూ కూడా కలిసి పనిచేసుకుంటే తప్పకుండా మన రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయన్న నమ్మకం మనలో ఉంది. 2047 కల్లా వికసిత్ భారత్ అని ఏదైతే ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టారో అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ని ఒక ఇండస్ట్రియల్ సెక్టార్లో గ్రోత్ మోడల్గా తీసుకుంటూ ముందుకెళ్లాలని ఆయన చాలా లోతుగా దాని గురించి అధ్యయనం చేశారు. మన ప్రాంతం ప్రత్యేకంగా చెన్నై నుంచి కోల్కతా మధ్యలో ఉన్న మన ప్రాంతం, ఈ ప్రాంతంలో కూడా కారిడార్లు ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో రవాణా సౌకర్యాలు మరింత మెరుగయ్యేటట్టు, ఇక్కడికి ట్రేడ్ అభివృద్ధి మరింత జరిగేటట్టు, దగ్గరలోనే మనకి మచిలీపట్నం పోర్టు రాబోయే రోజుల్లో తప్పకుండా మనం నిర్మాణం చేసుకుంటాం. అదేవిధంగా ఓడరేవు, ఇటువంటి పోర్ట్స్ మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు తప్పకుండా మనకి మన ప్రాంతంలో అభివృద్ధి జరిగే విధంగా మనం ముందుకెళ్తాం. ఏ విధంగా మనం 4 లేన్ల రహదారి పెదరావూరు నుంచి నందివేలు వరకు ఆ రోజున 68 కోట్ల రూపాయలతోటి ప్రారంభించాము. ఆ రహదారిని ఖచ్చితంగా మంగళగిరి వరకు తీసుకెళ్లి మనకి ప్రతిరోజు మీకు ఎవరు కూడా ఇబ్బందులు కలగకుండా ఆ సౌకర్యాన్ని మీకు అతి త్వరలో తీసుకొచ్చే విధంగా మేము నిలబడతాం. దాంతోపాటు రక్షిత మంచినీటి పథకం మన ఆరోగ్యానికి ఎంతో అవసరం. తెలియక చాలా మంది 15 అడుగులకే 20 అడుగులకే మనకి మంచినీటి సౌకర్యం ఉంటుంది నాకు అనుకుంటారు. కానీ ఆ పంపుల ద్వారా తాగే నీరు ద్వారా మీకు ఆరోగ్య సమస్యలు విపరీతంగా వస్తాయి. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మున్సిపాలిటీ నుంచి ఈ రోజున మనం 100 కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజీ నుంచి ఏ నగరానికి లేదు, విజయవాడకి లేదు, గుంటూరుకి లేదు అటువంటి సౌకర్యం. తెనాలికి మాత్రం మనం పైప్ లైన్ వేసుకుని ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మీకు రక్షిత మంచినీటి పథకం అందించే విధంగా అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చి మీకు నీరు అందిస్తున్నాం. మీరందరూ కూడా అది గమనించి జాగ్రత్తగా మీరు ఓటేసేటప్పుడు మీరు ఇందాక నేను అన్నట్టు 500 యూనిట్లు ఉన్నాయి ఇక్కడ, కానీ 4000 మంది మీ దగ్గర పనిచేస్తున్నారు. 4000 మంది వాళ్ళ ఇళ్లలో కూడా పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కాపాడుకుని చదివించుకుని ఒక భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా మీ పైన ఆధారపడి ఉంటారో మీరు కూడా ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన ప్రాంతానికి మీకోసం నిలబడతాం, మంచి కార్యక్రమాలు చేస్తాం అనే నమ్మకం మీకు కలిగించే విధంగా మేము ప్రవర్తిస్తాం.
అమెరికా నుంచి ఆంధ్రాకి ఫాస్ట్ గా రావచ్చు, కానీ విజయవాడ నుంచి తెనాలికి మాత్రం టైం పట్టేటట్టుంది. సో ఆ విధంగా రోడ్లు ఉన్నాయి. వస్తే ఇక్కడికి వచ్చేటప్పుడు ఒళ్ళు హూనం అయిపోతా ఉంది. దీంతో చాలా మంది ప్రమాదాలు బారిన పడుతున్నారు, కొంతమంది చనిపోతా ఉన్నారు. ఇక్కడ చెప్తా ఉన్నారు, మొన్న కొల్లిపర మండలంలో కూడా దాదాపు 30 మంది చనిపోయారంటే, ఏదైతే కానీ రోడ్డు యాక్సిడెంట్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదేమిటికి చాలా బాధాకరం. ఇవి ఎందుకు జరుగుతున్నవని కూడా మీరందరూ ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఓట్ల రాజకీయానికి తెరదీశారు. అంటే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, ఇవేంటంటే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు. రోడ్డు వేశారంటే ఇదేదో గవర్నమెంట్ వేస్తుంది, నాకు పర్సనల్ గా ఉపయోగపడేది కాదు అని అనుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరికి 3,000, 2,000, 5,000 ఇట్లా వేసుకుంటా పోయి ఆయన ఓట్లు కొనుక్కునే పద్ధతి ప్రకారం వెళ్ళారు. ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఎవరైనా కూడా ఏ ప్రభుత్వాలైనా ఇదే విధంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే మనుషులకు తిరగటానికి రోడ్లు ఉండవు, తాగటానికి నీళ్లుండవు, పీల్చటానికి గాలి కూడా ఉండదు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ మేమందరూ ఒక మౌలిక సదుపాయాలు మనిషికి కావాల్సినటువంటి ముఖ్యమైనవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పకుండా చేస్తాం. అవి రోడ్లు కానీ ఏమన్నా కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ. అదేవిధంగా ఇప్పుడు ఆటో యూనియన్ కి స్పెసిఫిక్ గా తీసుకుంటే చెప్తా ఉన్నారు, జనరల్ గా ఎనీ బిజినెస్, ఎవరో నేను బిజినెస్ మ్యానే కాబట్టి ఏ వ్యక్తి అయినా బిజినెస్ చేసుకునే వ్యక్తి ఏం కోరుకుంటారు? అవినీతి లేకుండా ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు పొద్దున ఒకరు మాట్లాడుతా ఉంటే లారీ డ్రైవర్స్ అసోసియేషన్ తో మాట్లాడుతా ఉంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళకు ఒకప్పుడు గ్రీన్ ట్యాక్స్ 1500 రూపాయలు ఉండేదంట, అది 20,000 పైన చేశారంట. అంటే 15 రెట్లు పెంచేశారు 4-5 ఏళ్లలో. అదేవిధంగా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎప్పుడన్నా లారీ డ్రైవర్ కనుక ఆపితే బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర 1200 గవర్నమెంట్కి వెళ్తుందంట, 3000 ఏమో లంచం, 5,000 రూపాయలు ఇవ్వాలంట. ఇది పరిస్థితి. ఎక్కడి బట్టినా కూడా అవినీతి. మీ విషయంలో కూడా నాకు తెలిసి ఎక్కడో చోట అవినీతి ఉండకుండా ఉండదు. ఈ విధమైన అవినీతిని తగ్గించే మార్గం ఒకటి తప్పనిసరిగా ఒకటి చేస్తాం మేము. రెండోది, ఇది డెవలప్ చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్. మీరు అన్నట్టు ఆటో ఇండస్ట్రీస్ అన్ని ఫాస్ట్ గా ఎవాల్వ్ అవుతున్నాయి, టెక్నాలజీ మారిపోతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు చెప్పినట్టు దీంట్లో ఏదన్నా మేము చేయగలిగితే మీరు రిక్వెస్ట్లు పెట్టాలండి. ఏదన్నా స్పెసిఫిక్ స్కిల్ డెవలప్మెంట్ అవసరమైతే హైదరాబాదు, హైదరాబాద్ కాకపోతే ఢిల్లీ, ఢిల్లీ కాకపోతే అమెరికా, ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఉపయోగపడుతుందంటే వాళ్ళని తీసుకొచ్చి చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను స్కిల్ డెవలప్మెంట్. మూడోది మైక్రో లోన్స్ కానీ, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇంప్రూవ్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ లో చాలా టైప్స్ ఆఫ్ లోన్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా అట్లాంటివి ఏమన్నా ఉంటే నా దగ్గర తీసుకురండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని కూడా డిస్కస్ చేసి ఏమన్నా చేయగలిగే విధంగా ఉంటే బోత్ బిజినెస్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్ప్ చేసే సిస్టమ్ ఒకటి తీసుకొస్తాం. ఇవన్నీ కాకుండా కూడా ఓవరాల్ గా కమ్యూనిటీ కానీ, ఒక పార్క్స్ కానీ, ఒక హెల్తీ లివింగ్ ఉండాలి అంటే ఒక నగరం ఎలా ఉండాలనే దానికి మనోహర్ గారు నేను కూర్చొని ప్రణాళికాబద్ధంగా వచ్చే 5 సంవత్సరాల్లో చాలా కష్టపడి అవినీతి లేకుండా చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ అందుబాటులో ఎప్పుడు ఉంటానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉన్న పెద్ద సమస్య ఏంటంటే మురుగునీరు బయటికి వెళ్ళే అవకాశం లేదు.
ఆ సమస్య పరిష్కారం కావట్లా. అప్పుడు కూడా మనోహర్ గారు ఉన్నప్పుడు, రాజా గారు ఉన్నప్పుడు కూడా ట్రై చేశాము, కానీ ఆ సమస్య పరిష్కారం అవల. ఇప్పుడు మనోహర్ గారిని అడుగుతుంది ఏంటంటే, రాబోయే కాలంలో మా ఆటో నగర్ సమస్యని సంయుక్తంగా ఇద్దరూ కలిసి ఆ సమస్యని పరిష్కరించవలసిందిగా ఆటో నగర్ సభ్యులందరి తరఫున నేను మనోహర్ గారిని, చంద్రశేఖర్ గారిని సభాముఖంగా కోరుకుంటున్నాను.